పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి గురువారం రాత్రి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జంగా కృష్ణమూర్తి తన ఆవేదనను వెల్లిగక్కారు. దీంతో వైసీపీ పార్టీ హైకమాండ్లో తీవ్రస్థాయిలో చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి నియోజకవర్గం నలుమూలల నుండి జంగా అభిమానులు తరలివచ్చారు.
కాగా సమావేశంలో జంగా కృష్ణమూర్తి కామెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. పేద కుటుంబానికి చెందిన తనని ఇంతగా ఆదరించిన వారికి జంగా కృతజ్ఞతలు తెలిపారు. తన ఆవేదన పంచుకోవడానికే ఆత్మీయ సమావేశం ఏర్పాటు. 1999 శాసనసభ్యుడిగా ఉన్న రోజు నుండి నియోజకవర్గంలో తాను ప్రజలకు అండగా ఉన్నాను. బడుగు బలహీన వర్గాలకు సేవ చేశాకనుకే ఇంత ఎదిగాను. 1998లో పార్లమెంట్ ఎన్నికల్లో రోసయ్య సమక్షంలో కాంగ్రెస్లో చేరడం జరిగిందని అన్నారు. నియోజకవర్గంలో బీసీ అభ్యర్థి ఉంటే బాగుంటుందని రోసయ్య జనార్దన్ రెడ్డి సీటు ప్రకటించారు. ఆ రోజు గెలుపు కాంగ్రెస్ పార్టీ, నా ఎస్సీ ఎస్టీ బీసీల కృషి. 1999లో ప్రతిపక్షంలో ఉన్నాము. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం సమయంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని పాదయాత్ర చేశాం. ఆ రోజుల్లో జెండా పట్టుకున్న సమయంలో నవ్విన వ్యక్తులు ఈరోజు నియోజకవర్గంలో పెత్తనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 2014 ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో ఓటమి చవి చూశాను కానీ ఎక్కడా భయపడలేదు. 2017 వరకు కార్యకర్తల కోసం పనిచేసి వారికి అండగా ఉన్న అనేక కేసులు భరించా. వైసీపీ కోసం, బీసీ వర్గాల కోసం రాష్ట్రమంతటా పాదయాత్ర చేశా. పిడుగురాళ్ల బహిరంగ సభలో నియోజకవర్గాన్ని గెలిపించుకుంటామని మాట నిలబెట్టుకున్నామని అన్నారు. ఎన్నికల అనంతరం 4 సంవత్సరాలు కనీసం ఏ కార్యక్రమానికి పిలవలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక ఇబ్బందులకు గురి చేశారని, నా దగ్గరకు వచ్చిన వారిని ఇబ్బందులు పెట్టడం చేశారని అన్నారు. నేడు నియోజకవర్గ పరిస్థితి చాలా బాధగా ఉందని అన్నారు. విషయాన్ని వైసీపీ పెద్దల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో ప్రజల ఆకాంక్షతో నా రాజకీయ ప్రస్థానం మొదలైందో ఆ ఆశయాల కోసం ముందుకు సాగుతున్నానని అన్నారు. తనపై వస్తున్న అసత్య కథనాలను ఖండించారు. నా పోరాటం ఆత్మగౌరవం పోరాటమని అన్నారు. ఈ సమావేశం నా ఆవేదన పంచుకోవడానికి ఆత్మీయుల సలహాల కోసం మాత్రమే అని అన్నారు. కార్యకర్తలు ఎవరూ భయపడవద్దని, మీకు నేను అండగా ఉన్నానని అన్నారు.
అందరూ కూడా సంసిద్ధం కావాలని మీరు చెప్పిన విధంగా అనేక మంది అనేక సలహాలు ఇచ్చారు. కొంతమంది ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాట్లాడుతున్నారు, కొంతమంది అంటున్నారు, కొంతమంది వచ్చేసామో తెలుగుదేశం పార్టీ స్టేట్ ఇందాక ఎవరో చెప్తున్నారు, మా కన్న కట్టుకొని సంబంధించి ఫోటో కూడా వేయటం జరిగింది. ఎందుకంటే కావాలని ఇక్కడ ఇబ్బంది పెట్టాలని ఈ నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం జరుగుతుంది. అనేక మంది ప్రజలు కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, ఆ సమావేశానికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఉదయం నుంచి అనేక మంది పేపర్ల ద్వారా, ఫోటోల ద్వారా రకరకాల కూడా రాటాన్ని సృష్టించడం కోసం, రాటాన్ని ఇబ్బందులు సృష్టించడం కోసం కూడా ప్రయత్నం చేసినట్టు పరిస్థితి ఉంది. అనేక మంది నా యొక్క ఆత్మీయ సమావేశానికి నాపై అభిమానంతో మీ అందరూ వచ్చినందుకు కూడా మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదో జరుగుతుంది ఇక్కడ అనేటువంటి ఆలోచనతో చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. ఈ సమావేశం నా ఆత్మీయుల కలయిక. ఈ సమావేశం నా ఆత్మీయుల ద్వారా నా యొక్క ఆవేదనను, నా యొక్క ఆక్రందనను, నా యొక్క బాధ్యతను, నా రాజకీయ భవిష్యత్తును చర్చించుకోవడం కోసం చేసినటువంటి సమావేశం. మీ ఆలోచనలన్నీ కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఆత్మీయులు, ఈ స్టేజీ ముందు ఆత్మీయులు, ఈ స్టేజీ ముందున్నటువంటి ఆత్మీయులు, ఇంకా రానటువంటి ఆత్మీయులు, వారి ఆత్మీయుల యొక్క ఆత్మ గౌరవానికి భంగం కలగకుండా వారిని గౌరవంగా పెంచే విధంగా, వారి యొక్క గౌరవాన్ని తాకట్టు పెట్టకుండా వారి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నారు. ఎందుకంటే సలహాలు ఇచ్చారు, ఏదో చేస్తుంది, ఏదో అయిపోతుంది, రకరకాలు చేసినప్పుడు కూడా ఆ యొక్క సమావేశాన్ని తప్పనిసరిగా కూడా మీ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం అనేక మంది పెద్దలు నన్ను ఆశీర్వదించారు, అనేక మంది పెద్దలు నాకు మద్దతు తెలిపారు, అనేక మంది పెద్దలు వేలాదిగా వచ్చిన ప్రజలు కూడా కార్యకర్తలకు సంబంధించి కూడా నన్ను వెనుతట్టి మీ బాధ్యతలు మీరు నిర్వర్తించండి, మేము మీ వైపు ఉన్నాము, మేము మీ వైపు ప్రయాణం చేస్తామని కూడా చెప్పాడు పరిస్థితి ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో తీసుకునే నిర్ణయానికి మీరందరూ కూడా ఉంటారు, మీరందరూ కూడా నన్ను ఎండంటే ఉంటారని.